అయితే తనకి సీట్ ఇప్పించడంలో కానీ తన ప్రచారానికి కానీ అంతా సాయం చేసిందని చెప్పుకొస్తున్నారు. ఇప్పుడు ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు ఆ ఎమ్మెల్యే. ఆ ఎమ్మెల్యే తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ గారు. గతంలో మనం చాలాసార్లు అన్యాపదేశంగా అంటే ఇండైరెక్ట్గా చెప్పుకొచ్చామన్నమాట. ఈయన పార్టీలో ఎమడలేకపోతున్నారు. ఎందుకు అంటే చాలామందికి పాఠాలు చెప్పి వచ్చిన నేను ఈ పార్టీలో క్రమశిక్షణ అంటే ఇది అని వాళ్ళ దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం ఏంటి అని ఒక ధోరణి ఖచ్చితంగా ఉంటుంది. ఒక రెడ్డి ఫైబర్ నెట్ చైర్మన్గా పనిచేసి బలవంతంగా నిష్క్రమించబడినటువంటి ఉన్నారు కదా ఒక కేవీ రెడ్డి. ఆయన సందర్భంలో కూడా మార్కాపురంలో వెళ్ళినప్పుడు ఆయన ఏమి వాట్సాప్లో పెట్టారు, ఇలా ఉప్పు కారం తినే వాళ్ళకి ఈ పార్టీలో పని చేయలేరు, పని చేయాలంటే కాస్త ఆత్మాభిమానం చంపుకోవాలి అన్న అర్థం వచ్చేలాగా ట్వీట్ చేశారు. అప్పుడే దాని మీద దుమారం రేగింది వాట్సాప్ గ్రూపులో అంటారు. అదే ఒకటే కాదు, ప్రతిసారి ఏంటంటే పాపం ఆయన పిలిపించటం, క్లాసులు బీకటం, మేమంతా పార్టీలో క్రమశిక్షణగా పనిచేసుకుంటున్నాం, మా మధ్య ఒక చిన్న సమస్య వచ్చింది దాన్ని సర్దుకుంటున్నాం అని ఆయన ఏదో చెప్పటం, ఇవన్నీ మామూలే. నిన్న ఏంటంటే పార్టీలో పదవులన్నీ అమ్ముకుంటున్నారు, పేరేం చెప్పలేదు కానీ ఆ ఎంపీ తాలూకు కార్యాలయంలో వాళ్లే అమ్ముకుంటున్నారు. నా నియోజకవర్గంలో కూడా రెండు వర్గాల్ని పోషిస్తున్నారు, ఇది కావాలని చేస్తున్నారు. దీని మీద 24వ తారీఖు నేను అంటే బహుశా అమావాస్య వెళ్ళిన తర్వాత అనుకున్నారేమో, పల్లా శ్రీనివాసరావు గారిని కలుస్తాను అంటాడు. పల్లా శ్రీనివాసరావు గారిని కలిసి ఆయన ఏం చెప్తాడు, ఈయన వాదన ఈయనే చెప్తాడు. బట్ కేశినేని చిన్ని అనబడు ఆయన్ని కాదని ఈయన వాదన ఎవరు వింటారు? అర్థం చేసుకోవాలి కదా, ఎక్కడ ఏ పార్టీలో ఎవరి మాట చెల్లుతుంది అనేది. ఊరికనే అబౌవ్ the party అని కాకపోయినా ఇన్ the పార్టీలోనే విత్ ఇన్ the లైన్లోనే కొంతమంది డామినేషనే ఖచ్చితంగా నడుస్తుంది. అందులో ఏ వర్గానికి, కులానికి, మతానికి అతీతులేమి ఉండవు. ఒక పార్టీలో ఒకళ్ళ డామినేషన్ ఉంటుంది. ఇక్కడ కూడా అదే జరుగుతుంది. ఆయన ఎంత కవర్ చేయాలని చూసినా కూడా ఏంటంటే ఒక రకంగా బంధనాల్లో ఇరిగించబడినటువంటి ఒక స్వేచ్ఛ విహంగం ఎలా ఉంటుందో అలా ఉన్నట్టు. ఆయన వ్యక్తిగతంగా ఏం చేశాడు, లేకపోతే డెవలప్మెంట్ చేశాడా లేదా, ఆయన మీద ఆరోపణలు ఏమున్నాయి, ఇవన్నీ జనానికి అనవసరం. టీడీపీ ఇప్పుడు కూటంగా చాలా బలంగా ఉంది అని చెప్పుకుంటున్నప్పుడు ఒక ఎమ్మెల్యే ఎంపీతో సరిపడకపోవటం, ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పినయే. మళ్ళీ ఇందులో కూడా వైఎస్ఆర్సీపీ కుట్ర ఉంది, ఘోషాణం ఉంది, కుంభకోణం ఉంది అనాల్సిన అవసరమే లేదు. వీళ్ళకి ఎవరు చెప్పరు కదా. పైగా ఇసుక mafia, ration mafia, gravel mafia. చూడండి, ఈ మాఫియా వాళ్ళు పోషిస్తున్నారు అనడంతోనే అక్కడ జరుగుతుందని అర్థమవుతుంది. అట్లానే అవినీతి జరగడం లేదు, బెల్ట్ షాపులు లేవు, మా దగ్గర ఎక్కడా లేవు అని చెప్పుకునే వాళ్ళకి ఈయన ఒక్కడు చాలు. తిరువూరులోనే ఎన్ని షాపులు ఉన్నాయో చూపిస్తాడు. మరి ఈయన వ్యవహార శైలి పార్టీకేమో కానీ ఆయన పార్టీలో ఎమడలేకపోతున్నాడు అని మనలాంటి వాళ్ళు చాలామంది చెప్తుంటారు. సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ని గమనించినప్పుడు మరి అక్టోబర్ 24 తర్వాత ఏం జరుగుతుంది? పిలిచి మళ్ళీ మాట్లాడారు, మళ్ళీ మేము సర్దుకున్నాం, ఈ సీన్లే కనపడతాయి దాదాపుగా. అయితే ఆధిపత్య పోరు, ఆధిపత్య పోరు. పొలిటికల్గా మనం చూస్తే మొన్న వీడియో పెట్టాం, 25లో ఇటు మాట్లాడాడు, 23లో అటు మాట్లాడాడు అని. ఇలా చాలామంది అన్ని పార్టీల్లో ఉంటారు. అయితే ప్రస్తుతం ఎవరు మాట్లాడారు అన్న దాన్ని తీసుకొని ఇవాళ ఎలా, నిన్న ఎలా, మొన్న ఎలా, మరి రేపు ఎలా అనేది చూస్తారు. అంతేగాని ఆల్రెడీ అలా మాట్లాడేసేసి అబాస్ పాలైన వాళ్ళ వీడియోలు ఎవడు పెట్టడు, ఇది గమనించాలి. ఇంకొక మంత్రి ఉన్నాడు, అంటే మాజీ మంత్రి గారు, ఆయన మాట్లాడితే నా దగ్గర బ్రేకింగ్ ఉంది రా దగ్గర రాండి, నా దగ్గర బ్రేకింగ్ ఉంది రాండి అని పిలుస్తూ ఉంటారు. పాపం ఆయన ఏం పట్టించుకోవట్లేదు ఎవరు, కూటమి మీడియా. ఎందుకు అంటే ఆయన దగ్గర ఏం లేదని తెలుసు. ఆయన కూడా ఇలాంటి అంటే మెడిసిన్ చదివించడం దండగా, ఫ్యాన్సీ అయిపోయింది అని కామెంట్ చేసిన మహానుభావుడు. ఆయన హిస్టరీ కూడా చూస్తే కాంగ్రెస్, టీడీపీ, మళ్ళీ జగన్, మళ్ళీ టీడీపీ, తర్వాత చెప్పలేము. ఎందుకంటే ఆయన మారతాడని మనం చెప్పడం కాదు, పరిణామాల్లో క్రమంగా అందరూ మారుతుంటారు, అటు ఇటు ఇటు అటు. మధ్యలో వాళ్ళని చూసుకొని ఆవేశాలతో భలే మాట్లాడాడు, జగన్ భలే తిట్టాడు, లోకేష్ని భలే తిట్టాడు అనుకుంటారు కదా. వాళ్ళకి తిట్టడం అనేది అవసరం, అలవాటు, చూడటం అనేది మనకు వినోదం. ఈ ఎపిసోడ్కి సంబంధించి కొలికపూడి గారు ఇంకా ఎక్కువ మాట్లాడితే చూడాలని చాలామంది కోరుకుంటున్నారు. బాయ్.